హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. అందరికీ thank you so much. ఇంతవరకు నా ఛానల్ని ముందుకు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి. మినీ మానిటైజర్ అయితే అయిపోయిందన్నమాట, చూసే ఉంటారు మీరు. సో మీకు నేను ఈ వీడియో లాంగ్, చాలా లాంగ్ అంటే పెట్టాలని అసలు నేను అనుకోవడం లేదు, చిన్న విషయమే. కానీ షార్ట్లో చెప్తే అర్థం కాదని చిన్నగా షార్ట్లో పెడుతున్నా. ఒక 5-6 మినిట్స్లో నేను అయిపోనిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, ఎవరికైనా యూజ్ అవుతుంది. సో ప్లీజ్, ఇంత మనం యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మనం ఎన్ని మిస్టేక్స్ చేసినా యూట్యూబర్స్ వాళ్ళు, కమ్యూనిటీ వాళ్ళు ఏం మనకు మెయిల్ అనేది అట్లాంటివి పంపించరు. ఎందుకంటే మనం ఏదైనా మిస్టేక్స్ ఉంటే రిమూవ్ చేయడానికి మనకంటూ ఒక టైం ఉంటుంది. సో మినీ మానిటైజర్ అయినప్పుడు మాత్రం మనకు టైం ఉండదు. సో మనం చిన్న మిస్టేక్ చేసినా వాళ్ళు వెంబడే టకా టక్ టకా టక్ మనకు మెయిల్ పంపిస్తూనే ఉంటారు. కాబట్టి నాలాగా మీరు అసలు తప్పులు చేయకండి. ఎందుకంటే దగ్గరికి వచ్చాము, ఏదైనా మిస్టేక్ చేస్తే ఛానల్ మొత్తం తీసేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఛానల్ని జాగ్రత్తగా నడిపించుకోండి. సో ఎందుకు అని అంటున్నారా? సో ప్రియాంశి మనం షార్ట్ వీడియోలో కానీ లాంగ్ వీడియోలో కానీ మనము కిడ్స్ వీడియోస్ పెడుతూనే ఉంటాం. ఎక్కువ నా ఛానల్ చూసే ఉంటారు. సో ప్రియాంశియే వీడియోస్ ఉంటాయి. సో తన కోసమే ఛానల్ కూడా నేను స్టార్ట్ చేశాను. సారీ ఏమనుకోవద్దు, ఎందుకంటే తను ఆడుకుంటుంది కదా, చూస్తూ ఉండాలి, పడిపోతుందని. ప్లీజ్ డిస్టర్బెన్స్ ఉంటే క్షమించండి. సో ఏం చెప్పాలి అని అనుకుంటున్నా అంటే, లైవ్ పెడుతున్నాను కదా నేను. సో లైవ్లో ఎక్కువ మంది ప్రియాన్స్కి అట్రాక్ట్ అవుతున్నారు. డాడీ రా. సో ఎక్కువ ప్రియాన్స్కి అట్రాక్ట్ అయ్యి లైవ్కు చాలామంది రావడం స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు ఏమవుతుంది అని అంటే, వెంట వెంటనే నాకు ఒక 1 టైం 2 టైమ్స్ ఏం మెయిల్ పంపివ్వలేరు. సో తర్వాత అయితే మెయిల్ పంపిస్తున్నారు, కిడ్స్ని చూపించొద్దు, కిడ్స్ని చూపిస్తే మనకు ప్రాబ్లం అవుతుంది అని యూట్యూబర్స్ వాళ్ళు అయితే మెయిల్ పంపిస్తూ ఉన్నారు. మెయిన్ గుర్తుపెట్టుకోండి, లైవ్లో కిడ్స్ని చూపించొద్దు, వాళ్ళ వాయిస్ కూడా వినిపించొద్దు. వాళ్ళ మీద మనం కోపంతో మాట్లాడినా ఏదైనా అది మనకు ఛానల్కు ప్రాబ్లం అవుతుంది అని అయితే నాకు mailvachindi. సో మెయిల్ వచ్చినా నాకు కొంచెం భయం వేసింది, ఎందుకు నేను ప్రియాంశిని వీడియో తీస్తున్నాను కదా, ఇలా ఎందుకు వచ్చింది అని నాకు కూడా డౌట్ వచ్చింది. సో తెలిసిన వాళ్ళకు నేను చూపించాను. వాళ్ళు ఏమన్నారంటే, ఆప్షన్స్ ఉంటాయి, ఆప్షన్స్ yes it is for made for kids అని, no it is made for kids అని కూడా ఉంటుంది. మనం అవన్నిటి కరెక్ట్గా మనం సెలెక్ట్ చేసుకొని వీడియో లైవ్ పెట్టినా ఏది పెట్టినా ప్రాబ్లం ఉండదు. కానీ మ్యాక్సిమం లైవ్లో పిల్లలను చూపించొద్దు, ఇదైతే చాలా ఇంపార్టెంట్.
ఆప్షన్స్ ఉన్నా కానీ లైవ్లో చూపించొద్దు అన్న విషయం అయితే నాకు క్లారిటీగా అర్థమైంది. నాకు చెప్పే అక్క వాళ్ళు కూడా క్లారిటీగా చెప్పారు, వద్దు ప్రాబ్లం అవుతుంది అని. సో ఆప్షన్స్ ఉన్నా మనం సెలెక్ట్ చేసుకోవద్దు, నో అనే పెట్టేసేయండి. లైవ్లో ఎందుకు చూపించడం, ఎందుకు మంచిగా గ్రోత్ అయిన ఛానల్ని మనము పోడగొట్టుకోవడం. అందుకే నాలాగా మీరు మిస్టేక్ చేయొద్దు. సో కొంచెం మీకు టైం ఉన్నప్పుడల్లా, సో కొంచెం పిల్లలని కొంచెం మన వాళ్ళు కూడా ఉంటారు కదా, పట్టుకున్నప్పుడల్లా 1 అవర్ 40 మినిట్స్ ఎంతో మీకు వీలున్నప్పుడు మీరు లైవ్ పెట్టుకోండి. సో నాలాగైతే మిస్టేక్స్ చేయకండి. సో తర్వాత నేను ఆ వీడియో ఎలా నేను ఇది చేశాను ఏంటిది అనేది అయితే చెప్తాను తప్పకుండా. సో చిన్న విషయానికి కూడా మనం పెద్దగా వీడియోలు పెట్టాలని నేనైతే అసలు అనుకోవడం లేదు. ఈ వీడియోలోనూ కంప్లీట్ చేస్తాను. సో నేను ఒక అక్కకు చూపించాను. సో మా ఆయన కంగారు పడి ఏంటిదా ఏంటిదా అని వేరే వాళ్ళకు చూపించి ఆల్రెడీ ఆ వీడియో 27 అవర్స్ ఉండే లైవ్ అనేది. సో అది మొత్తం డిలీట్ చేయించాడు. కానీ వేరే అక్క వాళ్ళు చూపిస్తే అలా కాదు, మనకి మెయిల్ ఎలా వచ్చిందంటే కిడ్స్ని చూపించొద్దు, కిడ్స్ని నువ్వు ఎంతవరకు అయితే చూపించావో అంతవరకు ఆ కిడ్స్, మా పాప కనిపిస్తుంది కదా, మా పాప ఎంతవరకు కనిపించిందో అంత తీసేసి మిగతా మీరున్నది మాత్రమే యాడ్ చేసుకోండి, డిలీట్ చేయకండి అని నాకు mailvachindi. కానీ మా ఆయన కంగారు పడి దాన్ని డిలీట్ చేసించాడు. సో ఎనీవే ప్రాబ్లం అయితే ఏం లేదు. మనకు 3 టైమ్స్ వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేస్తారు. ఫస్ట్ టైం నాదైతే వెళ్ళిపోయింది, ఇంకా 2 టైమ్స్. సో ప్రతిదీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు కదా, అలా మిస్టేక్స్ అయితే చేయకండి. సో ప్లీజ్ ఎవరైనా కిడ్స్ని చూపించాలి అటు ఇట్లా అనుకుంటే అసలు చేయొద్దు. సో ఇలాంటి ప్రాబ్లం అయితే నాకు వచ్చింది. సో ప్లీజ్ ఈ రోజు నుండి అయితే ప్రియాంశి లైవ్కి రాదు ప్లీజ్. ఇంతకుముందు ప్రియాంశి వచ్చింది, చాలా మంచి రెస్పాన్స్ అయితే నాకు వచ్చింది లైవ్లో కూడా. నీ బుజ్జి తల్లిని చూపించు, బుజ్జి తల్లిని చూపించు అని చాలామంది అన్నారు. సో వాళ్ళకు సారీ సారీ అని చెప్పినాం. సో ప్లీజ్ ప్రియాంశి ఉన్నప్పుడు ఎలా మీరు నన్ను ఎంకరేజ్ చేశారో ఇప్పుడు కూడా నన్ను ఎంకరేజ్ చేయండి. నా ప్రాబ్లమ్ని అర్థం చేసుకోండి. మినీ మానిటైజర్ అయింది, ఇంకా కొంచెం మానిటైజర్ అయితే నేను సక్సెస్ అయినట్టే. ప్లీజ్ ఇక ముందు ఇలానే నన్ను సపోర్ట్ చేయండి, మంచిగా లైవ్కు రండి, మంచిగా నన్ను సపోర్ట్ చేయండి. నేను ఇదే చెప్పాలనుకున్నాను. సో ఏదైనా నా మాటలు మీకు కొంచెం నేను ఇలానే నాకు వస్తుంది, ఎందుకంటే జనాలలో ఎలా మాట్లాడాలో నాకు ఎక్కువ తెలియదు. సో ఏదైనా నేను మిస్టేక్ మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. సో నా లైవ్కి వచ్చి ఇలానే మంచిగా సపోర్ట్ చేయండి. సో ప్రియాంశి అయితే వీడియోలల్లా షార్ట్ వీడియో, లాంగ్ వీడియోలలో ప్రియాంశి తప్పకుండా మీకు కనిపిస్తుంది, కానీ లైవ్లో మాత్రం కనిపించదు. ఎందుకంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో సింపతి కోసం నేను చెప్పట్లేదు, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో నా ఛానల్ మంచిగా గ్రోత్ కావాలని ఒక చిన్న ఆశతోటి నేను యూట్యూబ్ ఛానల్ అని స్టార్ట్ చేశాను. సో ప్రియాంశి వల్ల చాలామంది నాకు అట్రాక్ట్ అయ్యారు ప్రియాంశితోటి చాలామంది. సో ప్రియాంశి లైక్ రాకపోయేసరికి కొంచెం లో అయిపోయింది. ప్లీజ్ అలా చేయకండి, నా బాధని అర్థం చేసుకోండి ప్లీజ్. ఇంతకుముందు ఎలా వచ్చారో ఇప్పుడు కూడా లైవ్కి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరికీ thank you, thank you. ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. ఇక ముందు కూడా ఇంకొక స్టెప్ ఉంది, ఆ స్టెప్ని కూడా మీరు ముందుకు వెళ్తారని నేను కోరుకుంటున్నాను. Please thank you, thank you so much అందరికీ. సో మీరు కూడా నాలాగా అసలు తప్పులు చేయకండి, ఎందుకంటే మనం ఎన్నో కష్టాలలో ఉంటాము. మన చిన్న ప్రాబ్లం కదా అని మనం అనుకుంటాం, కానీ యూట్యూబ్ వాళ్ళు అలా కాదు కదా. సో ప్రతిదీ వాళ్ళు గ్యాదర్ చేస్తారన్నమాట. సో ఇంతే నేను చెప్పాలనుకున్నాను. So thank you, thank you so much అందరికీ. Thank you.